హాయ్ అండి, welcome to my channel Jeevana Sravanthi. ఈవిడేంటో 10 రోజులకి 20 రోజులకి ఆవిడ ఇష్టం వచ్చినట్టు వీడియోలు పెడతా ఉంటుంది అనుకుంటారా? సారీ అండి, ఏం లేదు, అనుకోకుండా కొంచెం లేట్ అయింది. కావాలని అయితే చేసింది కాదు. ఏ పని చేసినా వీడియోలు తీస్తున్నా కానీ అది ఎడిట్ చేయటం, అప్లోడ్ అంటే కొంచెం ఒక్కొక్కసారేమో ఒళ్ళు బద్ధకం, ఒక్కొక్కసారి ఏమో టైం కుదరదు, ఇంక అట్లా సరిపోతుంది. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తుంటాను. ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక్కడ వీడియో స్టార్టింగ్లో కొత్తిమీర చూపించాను కదా, కొత్తిమీర, పుదీనా, తులసాకు, మునగాకు, కరివేపాకు ఇది అన్నీ కలిపి జ్యూస్ చేసుకున్నా. మా హస్బెండ్కి ఇస్తే ఏం జ్యూస్ ఇది అని అడుగుతున్నారు ఆయన. ఆర్గానిక్ జ్యూస్ అని చెప్తున్నానండి. ఏం లేదు, కొత్తిమీర తప్పిస్తే మిగతాదంతా ఇంట్లో మా అత్తయ్య గారు ఇంట్లో పండించారు, ఇంట్లో అవి తీసుకొచ్చి ఇచ్చారు. మునగాకు, పుదీనా ఇంట్లో పెంచినవి, అందుకని అంత స్పెషల్గా ఆర్గానిక్ అని చెప్తున్నా. ఇక్కడ నేను కట్ చేస్తున్నాను కదా వంకాయలు, అవి కూడా ఆర్గానికేనండి.
లోపల పెట్టాలి, ఏంటి మూల పెడతావు? జ్యూస్ పొరపాటు దేవుడు పడితే.
స్పెషల్గా చెప్తున్నా, ఇవాళంతా ఆర్గానిక్ కూరగాయలు అన్నీ ఆర్గానిక్ అని చెప్తున్నా. బేవమ్మ తెచ్చిచ్చింది వంకాయలు అని చెప్తున్నా మా హస్బెండ్కి ఇక్కడ అడుగుతుంటే. వంకాయ పాలు పోసి కూర వండుకోవటం అండి. ఎంతమందికి తెలుసు ఈ కూర? ఆంధ్రాలో ఉండే వాళ్ళందరికీ మ్యాక్సిమం తెలిసే ఉంటుంది ఇది. చాలా సింపుల్ అండి, చాలా తేలిగ్గా అయిపోతుంది. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఇట్లాంటి కూరలు. మంచి కమ్మగా ఉంటాయి, చిన్నపిల్లలకి పెట్టినా టేస్టీగా బాగుంటుంది. నా చిన్నప్పుడు ఈ కూర అంటే చాలా చాలా ఇష్టం అండి. ఇప్పుడు కూడా ఏ కూర అయినా ఇట్లా వంకాయ, పొట్లకాయ, సొరకాయ ఇట్లా కొన్ని కొన్ని కూరల్లోకి మనం పాలు పోసి వండుకుంటాం కదా, అట్లా పాలు పోసి వండే కూరలు అంటే నాకు చాలా ఇష్టం. అందుకని నేను ఎక్కువ వంకాయలతో చేసుకుంటూ ఉంటా ఈ కూర. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు తాలింపు వేగిన తర్వాత అందులోకి వేసేసుకొని కట్ చేసుకుని వంకాయలు వేసేసుకోవటమేనండి. వంకాయలు ప్రత్యేకంగా కోసి ఉప్పు నీళ్ళలో పెట్టి ఒక్కసారి వేయటం నాకు అదంతా చాలా పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తుంది. అందుకని వంకాయలు కట్ చేస్తూ కట్ చేస్తూ ప్యారలర్గా పొయ్యి మీద వేసేస్తూ ఉంటా, కూర అవుతూ ఉంటుంది. మధ్య మధ్యలో మధ్య మధ్యలో కూర కలుపుకుంటూ నేను వేరే పనులు చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ లంచ్ బాక్స్ కూడా పెట్టేసుకుంటున్నా. అది ఆ పక్కన పెట్టిన బాక్స్లో పెరుగు వేసుకున్నా. నైట్ కొంచెం బాదం పప్పు, కొద్దిగా వాల్నట్స్, మన వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదండి, అవి నానబెట్టుకున్నా నైట్. అవి నా కోసం చిన్న బాక్స్లో తీసుకెళ్తున్నాను. నాకు ఎప్పుడైనా పగలేమైనా తినాలనిపిస్తే అవి తింటా, అందుకని ఒక స్నాక్ లాగా అనుకోండి, ఇంకా అట్లా తింటుంటా అవి. మార్నింగ్ క్యారేజీలు పెట్టే వాళ్ళందరికీ ఇట్లాగే ఉంటుంది అనుకుంటా కదా, ప్రతి ఒక్కరికి, పిల్లలకి, హస్బెండ్కి, ఆఫీస్కి లంచ్లు పెట్టడం, అందరూ హడావుడి హడావుడిగా ఉంటారు పొద్దు పొద్దున్నే. అట్లానే నేను కూడానండి. ఇక్కడ ఇటు ఈ పని చేసుకుంటూ ఆ పక్కన కూర కలుపుకుంటున్నానండి మధ్య మధ్యలో, లేకపోతే కనుక తొందరగా అడుగంటేస్తుంది ఇది. అందుకని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేరే పనులు చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఇది కూర అవుతుంది కదా, ఇంకో పక్కన నేను క్యారేజ్లో పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ కారం వేసుకుంటున్నానండి కూరలోకి. నేను డీటెయిల్గా ఏం చూపించట్లేదు, అందరికీ తెలిసిన కూరే కదా, చాలా సింపుల్గా ఉంటుంది, అందరూ చేసుకునేదే అని నేనేమి డీటెయిల్గా చూపించట్లేదు ఇక్కడ. దీని తర్వాత పాలు పోసేసుకున్నానండి. కారం వేసి ఒక 2 నిమిషాలు కొంచెం కారం పచ్చివాసన పోయిన తర్వాత పాలు పోసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఇది అవ్వంగానే నేను లంచ్ బాక్స్ పెట్టేసుకున్నాను. లంచ్ బాక్స్ వీడియో మిస్ అయిందండి, ఇక్కడ చాలా క్లిప్స్ మిస్ అయిపోయినాయి. ఇలా వీడియో బాగా లెంతీగా వచ్చేసిందని చెప్పి మొత్తం కట్ చేసి కట్ చేసి చేశా. మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి కదా, చూడండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ధన్యవాదాలు. Thank you.